నమస్తే, Vannela T Vకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ మరియు జిల్లా ఎయిడ్స్ నియంత్రణ మరియు నివారణ విభాగం మేరకు హాండ్స్ గుత్తి ప్రెసిడెంట్ అలివేలమ్మ ఆధ్వర్యంలో సోమవారం అంతర్జాతీయ వరల్డ్ ఎయిడ్స్ డే దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని సీనియర్ సివిల్ జడ్జి కాశీ విశ్వనాథ చారి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ఎన్ ఆర్ సర్కిల్ వరకు కొనసాగింది. ర్యాలీలో విద్యార్థిని విద్యార్థులు మరియు సిబ్బంది పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ హెచ్ఐవి గురించి కరపత్రాలు పంచుతూ ర్యాలీ సాగింది. అనంతరం ఎన్ ఆర్ సర్కిల్ నందు మానవహారం ఏర్పాటు చేసి హెచ్ఐవి గురించి విద్యార్థులకి తెలియజేస్తూ గుత్తి ఐసిటిసి కౌన్సిలర్ వెంకటేశులు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో senior civil judge Kasi Viswanathachari, hospital superintendent Ellappa, T B unit సభ్యులు దేవదాస్, మన్సూర్, హాండ్స్ ప్రెసిడెంట్ అయినటువంటి Alivelamma, manager Ramesh, Vishnu, I C T C councillor Venkatesulu, L T Amar, A N M Kavitha Radhakumari, Samshad, Krishnaveni, Lavanya పాల్గొన్నారు.
హెచ్ఐవిఎస్ నివారణలో పాలుపంచుకుంటానని, వారికి మెరుగైన సేవలు అందిస్తానని, ప్రోత్సహించి వారికి మనోధైర్యం కలిగించి కృషి చేస్తూ వారి కుటుంబ సభ్యులకు అండగా ఉంటానని మరియు నా వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.